హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry thadithota షాప్ నెంబర్ యాభై నాలుగు శ్రీ విజయ గణపతి శారీస్కి వచ్చాం. ఇక్కడ ఫ్యాన్సీ పట్టు, daily wear catalogue cotton sarees ఉంటాయి. రీసేల్ చేసుకునే వారికి మాకు ఫైన్ క్వాలిటీ వెళ్తుంది, మంచి క్వాలిటీ ఎక్కడ ఉంటుంది అనుకున్న వారికి బెస్ట్ షాప్ అండి. రాబోయే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మంచి రకాలు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ షాప్స్ వారికి కానీ, ఇంటి వద్ద సేల్ చేసుకునే మహిళలకు కానీ, పెళ్ళిళ్ళకి పెట్టుబడులకు బల్క్గా కావాలి అన్న వారికి కూడా హోల్సేల్ ప్రైస్లో ఉంటాయండి. ఇక్కడ షాప్స్కి రాలేని వారికి కొరియర్ ఉంటుంది. వీడియో కాల్లో ఐటమ్ చూపిస్తారు. మార్కెట్లో లేని డిఫరెంట్ మోడల్స్, మంచి క్వాలిటీ ఉంటుంది ఇక్కడ. ఫోన్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. పూర్తి అడ్రస్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
నమస్తే అండి, మాది శ్రీ విజయగణపతి శారీస్. మీకు హోల్సేల్ ప్రైజెస్కే అన్నీ అవైలబిలిటీగా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. ఆల్రెడీ మేము రెండు వీడియోస్ చేసాం వీరి దగ్గర, మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవునండి,
మీకు అన్ని ఫ్యాన్సీ వెరైటీస్ అన్నీ ఉంటాయండి. ప్రతిదీ కూడా అంతా ఇలా సెట్ వైజే తీసుకోవాలండి. హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి మీకు ఐటమ్ అన్ని కూడా. Catalogue items, different models, fancy varieties, ఇలా మంచి ఐటమ్స్ ఉన్నాయి.
ఫ్యాన్సీలో మంచి ఐటమ్ ఉందండి మీ దగ్గర.
టస్సర్ వీవింగ్ అండి ఇది.
ఓకే అండి.
మీకు బయట రీటైల్ షోరూమ్స్ లో అయితే మూడేసి వేలు నాలుగేసి వేలు అమ్ముతారు. మీకు మా దగ్గర మంచి ప్రైస్ పడుతుందండి.
అవునండి. ఓకే అండి.
అలానే కాస్ట్లీ అనే కాదండి, తక్కువలో ఉంటాయండి.
ఓకే అండి.
ఇది టూ హండ్రెడ్ అండి, లిలిన్ అండి.
ఓకే అండి.
చాలా క్లాస్ ఐటమ్ ఉంటుంది.
ఓకే అండి.
అన్ని అవైలబిలిటీగా ఉంటాయండి. అంటే రేట్లు అన్ని రివీల్ చేయట్లేదు మేము హోల్సేల్ గురించి.
ఓకే అండి. అవును.
మీకు ఒకసారి షాప్ విజిట్ చేస్తే అంత ఐటమ్ మీకు ఎప్పటికప్పుడు అవైలబిలిటీ మారిపోతుంది. కలంకారీ ఉంటుంది, టస్సర్ సిల్క్ ఉంటుందండి, పోచంపల్లి ఉంటుందండి, డోలా సిల్క్ ఉంటుంది.
ఓకే అండి. ఓకే అండి.
ఇలా ఎప్పటికప్పుడు మీకు కొత్త వెరైటీ అనేది వస్తూనే ఉంటుంది మోడల్స్ అన్ని కూడా.
కొత్త వెరైటీ వస్తుంటుందండి. ఓకే అండి.
న్యూ ఐటమ్స్ చూపిస్తాను చూడండి. ఇది డోలా బాందిని అండి, ఇలా వస్తుంది బాందిని స్టైల్.
ఓకే అండి. బాగుందండి శారీ. ఓకే అండి.
పైతాని పళ్ళు వస్తుందండి, క్లాస్ లుక్ ఉంటుంది.
బాగుందండి శారీ.
బ్లౌజ్ వెర్షన్ కూడా చాలా బాగుంటుంది.
పళ్ళు ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వచ్చిందండి, కాంట్రాస్ట్ వచ్చింది.
పైతానీ డిజైన్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ ఇలా వస్తుందండి.
శారీ మొత్తం ఇలా ఉంటుందండి.
బాందిని పైతానీ డిజైన్ అండి, చాలా బాగా వెళ్తుందండి.
కొత్త మోడల్ వచ్చిందండి, బాగుందండి.
న్యూ మోడల్ అండి. దీంట్లో కలర్స్ ఫైవ్ కలర్స్ వస్తాయండి.
ఆహా, ఓకే అండి.
ఇది లేటెస్ట్ మోడల్ అండి. ఇప్పుడు మొత్తం ఫిగర్ ప్రింట్స్ వస్తాయండి.
అవునండి. ఓకే అండి. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయండి.
ఇది ఒక కలర్ అండి.
ఫైవ్ కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఐదు నెంబర్ వన్ కలర్స్ అండి. ఇది లిలిన్ టస్సర్ అండి. ఇది లేటెస్ట్ మోడల్ లిలిన్ టస్సర్ అండి.
లెనిన్ లెనిన్ టస్సర్ అండి. ఓకే అండి.
కింద ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. ఫుల్ హ్యాండ్లూమ్ స్టైల్ అండి.
బాగుందండి మోడల్.
ఎక్సలెంట్ గా ఉంటుంది లుక్.
ఓకే అండి.
ఇలా ఎక్సలెంట్ లుక్ వర్క్ వస్తుందండి.
ఓ శారీ శారీ చాలా బాగుందండి.
డిఫరెంట్ లుక్ అండి.
డిఫరెంట్ లుక్ వచ్చిందండి.
హై ఫ్యాన్సీ మోడల్ వస్తుంది.
ఓకే అండి.
ఓన్లీ హోల్సేలర్స్ మాత్రమే ఇస్తామండి మేము. సెట్ ప్రైజ్ ఉంటుంది. ఏదైనా సెట్ ప్రైజే తీసుకోవాలండి.
ఓకే అండి.
మొత్తం ఇలా లేటెస్ట్ మోడల్ వస్తుందండి.
లేటెస్ట్ మోడల్ అండి, బాగుందండి శారీ.
బాగుంటుందండి మోడల్.
అన్ని కూడా మీ దగ్గర బోటిక్ స్టైల్ మోడల్స్, కొంచెం క్వాలిటీ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి మీ దగ్గర అన్ని కూడా.
డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి. ఇలా ఫైవ్ కలర్స్ అండి.
ఫైవ్ కలర్స్ అండి. ఫైవ్ కలర్స్ కూడా light colours వచ్చాయి.
Light colours, English colours వస్తాయి. ఇందులో డిజైన్స్ ఇంకా ఉంటాయండి. నేను శాంపిల్ డిజైన్ ఒకటే చూపించాను.
ఆహా, ఓకే అండి. సెట్ సెట్కి డిజైన్ అనేది మారుతుందండి.
డిజైన్ మారిపోతుందండి, మోడల్స్ అనేవి మారుతాయండి.
ఓకే అండి. ఓకే అండి.
డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్. ఇది ఒక ఫ్యాన్సీ అండి, పోచంపల్లి స్టైల్ వస్తుంది.
ఓకే అండి.
బటర్ సిల్క్ అండి, Butter silk model, Pochampally అండి.
Butter silk.
సెల్ఫ్ డిజైన్ అండి ఇది.
ఓకే
ఇది పళ్ళు వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు రిచ్ పళ్ళు.
శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ డిజైన్ వస్తుందండి.
ఓకే అండి.
మొత్తం నెంబర్ వన్ ఐటమ్ అండి. ఇలా ఎయిట్ కలర్స్ సెట్ వైజే తీసుకోవాలండి.
ఓకే అండి.
రేట్ ఏది కూడా రివీల్ చేయట్లేదండి, ఓన్లీ రీసేలర్స్ మాత్రమే, హోల్సేల్స్ మాత్రమే అండి.
ఓకే అండి. ఓన్లీ హోల్సేల్ షాప్ అవ్వడం వల్ల. ఓకే అండి.
అంటే రేట్లు చెప్తుంటే రిటైల్ రిటైల్స్ కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు రీసేల్స్ చేసేటప్పుడు ఇబ్బంది పడుతున్నారండి.
ఆహా, రీసేల్ చేసుకునే వాళ్ళు. ఓకే అండి. ఓకే అండి.
దాని గురించి ఓన్లీ రేట్లు ఏది రివీల్ చేయట్లేదండి.
ఓకే
ఐటమ్ అంతా చూసుకొని షాప్ విజిట్ చేస్తే మీకు రేట్ అనేది రీజనబుల్ గా ఉంటుందండి. హోల్సేల్ ప్రైస్ కే ఉంటుంది మీకు మార్కెట్ కాస్ట్.
ఓకే
ఇదిగోండి ఎయిట్ ఎయిట్ కలర్స్ అండి. ఇది డిజిటల్ టస్సర్ మోడల్ అండి, డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే అండి.
షేడెడ్ వస్తుందండి, ఇలా light and dark shaded shaded వస్తుంది.
ఓకే అండి.
బార్డర్ అంతా కూడా లైన్స్ వచ్చి వీవింగ్ వస్తుందండి, లైన్స్ వీవింగ్ అండి.
లైన్స్ వచ్చి వీవింగ్ వచ్చింది. అవునండి.
డిఫరెంట్ గా ఉంటుంది. కాంట్రాస్ట్ మల్టీ కలర్స్ వస్తుందండి శారీ మొత్తం కూడా.
ఓకే అండి. డిజిటల్ ఫ్లవర్స్ వచ్చాయండి బార్డర్ అంతా కూడా.
డిజిటల్ ఫ్లవర్స్ వచ్చి పళ్ళు కూడా డిజిటల్ ఫ్లవర్స్ అండి. ఎక్సలెంట్ లుక్ వస్తుంది, డిఫరెంట్ గా ఉంటుంది మోడల్.
ఎక్సలెంట్ లుక్ వచ్చిందండి, బాగుంది. ఓకే అండి.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా డిజిటల్ బ్లౌజే వస్తుంది. ఫైవ్ కలర్స్ వస్తుందండి. ఫైవ్ కూడా ఒక్కొక్క దాన్ని మించిన కలర్ ఒకటి ఉంటుందండి మీకు.
అవునండి.
ఏది ఓపెన్ చేస్తే దాని లుక్ దానికే అండి. ఇదిగోండి మేడం, దేనికి అది డిజిటల్ డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తాయండి.
దీని బార్డర్ దీనికే అండి. అవునండి, డిఫరెంట్గా ఉందండి. ఓకే అండి.
ఇదిగోండి పళ్ళు కూడా అంతే క్లాసిక్ గా ఉంటుందండి.
ఓ పళ్ళు చాలా బాగుందండి, క్లాస్ ఉందండి.
చాలా క్లాస్ అండి, అఫీషియల్ కలంకారీ స్టైల్.
అవునండి ఉందండి.
మీకు ఏది కూడా రోడ్ రేట్ అనేది రివీల్ చేయట్లేదండి, అంత హైగానే ఉంటుంది.
ఓకే అండి.
ఇది ఒక మోడల్ అండి.
శారీ శారీకి బార్డర్ డిజైన్ అనేది మారిందండి.
అవునండి, డిఫరెంట్ మోడల్స్ వస్తాయి.
ఓకే అండి. కలర్.
ఫ్యాన్సీ వెరైటీ ఏదైనా సరే మా దగ్గర వెరైటీ బాగుంటుందండి. ఐటమ్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి,
అవునండి. ఇటువంటి ఐటమ్స్ వెళ్తాయి మనకి, మన ఏరియాలో వెళ్తాయి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి.
బాగుంటుందండి. ఒకసారి విజిట్ చేయండి, రివీల్ చేయండి,
కాస్ట్లు అయితే మాత్రం చెప్పట్లేదండి, ఎందుకంటే రీసెలర్స్ కొంచెం కాస్ట్లు చెప్తే వాళ్ళు కూడా అమ్ముకోవాలి, ఇబ్బంది పడుతున్నారు, చెప్పొద్దన్నారని చెప్పట్లేదంటండి. మీరు షాప్కి వచ్చినా వీళ్ళకి కాల్ చేసి వచ్చి రాలేని వాళ్ళు కాల్ చేస్తే మీరు కొరియర్ పంపిస్తారు కదండి.
కొరియర్ పంపిస్తామండి. ఇది లిలిన్ బటర్ అండి, ఓన్లీ లిలిన్ ఐటమ్ మీద వస్తుంది.
ఓకే అండి.
డిఫరెంట్ గా ఉంటుంది మోడల్, ఇలా వస్తుంది. ఫుల్ జాల్ అండి శారీ మొత్తం కూడా. శారీ మొత్తం ఇలా ఫుల్ జాల్ వచ్చేస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. డిఫరెంట్ మోడల్, గోల్డ్ వీవింగ్ అండి శారీ.
అంతా కూడా గోల్డ్ వీవింగ్ అండి. శారీ అంతా కూడా గోల్డ్ వీవింగ్ వచ్చిందండి.
బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఇదిగోండి జకాట్ టైప్ వస్తుందండి.
జకాట్ టైప్ బ్లౌజ్. ఓకే
శారీ మొత్తం ఫుల్ జాల్ లిలిన్ అండి, full light weight and smooth cloth అండి. డిఫరెంట్ గా ఉంటుంది, ఫ్యాన్సీ వెరైటీ అండి, చాలా బాగుంటుంది.
ఓకే అండి. క్వాలిటీ కూడా బాగుందండి, చాలా బాగుంది క్వాలిటీ.
బెనారస్ ఐటమ్ అండి.
ఓకే అండి.
ఇలా సెట్ వైజే తీసుకోవాలండి, లూజ్ ఉండదు.
ఓకే అండి.
ఓన్లీ హోల్సేలర్స్ కి మాత్రమే అండి, రీసేలర్స్ మాత్రమే బాగుంటుందండి.
ఓకే అండి. సెట్కి ఎయిట్ వస్తాయండి.
ఎయిట్ వస్తాయండి.
ఓకే అండి.
డిఫరెంట్ మోడల్. ఇది సిల్వర్ ఐటమ్ అండి, సిల్వర్ జరీ వస్తుంది, డిఫరెంట్ మోడల్ వస్తుంది.
ఓకే అండి. ఓకే అండి.
శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వస్తుందండి. ఇది పళ్ళు అండి, సిల్వర్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు అండ్ సిల్వర్ పళ్ళు, సిల్వర్ వీవింగ్ వస్తుంది.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి. ఓకే అండి.
బ్లౌజ్ కూడా మీకు ఇదే వస్తుందండి, బుటీస్ వస్తాయి, కాంట్రాస్ట్ బుటీస్ వస్తాయండి.
కాంట్రాస్ట్ బుట్టీస్ వచ్చాయండి. ఓకే అండి.
అంతా టిష్యూ స్టైల్ వస్తుందండి. అంటే అన్ని లైట్ కలర్స్ వస్తాయండి, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
ఓకే అండి. అవును, లైట్ కలర్స్ వచ్చాయండి. సెట్కి ఎయిట్ వస్తాయండి.
ఎయిట్ వస్తాయండి, ఎయిట్ సెట్ వైజ్ తీసుకోవాలండి.
ఓకే ఓకే అండి.
హోల్సేల్ కాస్ట్ మీకు షాప్ విజిట్ చేస్తే మీకు చెప్తామండి. ఇది సిల్క్ కోటా అండి,
కోట వస్తుందండి.
డిజిటల్ ప్రింట్స్ వస్తాయి అన్నమాట అండి. సిల్క్ కోటా మీద డిజిటల్ ప్రింట్స్ అండి.
ఓకే అండి, బాగుందండి మోడల్ బాగుందండి, ఎక్సలెంట్ ఐటమ్ అండి.
ఇదిగోండి, ఇలా డిఫరెంట్గా ఉంటుంది. ఎక్సలెంట్ ఐటమ్, డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళు కూడా ఫుల్ డిఫరెంట్ అండి.
ఓ
మొత్తం ఆన్లైన్ స్టైల్ మ్యాచింగ్లోనే వస్తుందండి. చాలా క్లాస్గా ఉంటుంది.
బాగుందండి, పళ్ళు కూడా చాలా బాగుందండి, ఎక్సలెంట్ గా ఉందండి.
ఇదిగోండి శారీ డిజైన్ ఇలా వస్తుందండి మీకు డిఫరెంట్.
ఓకే అండి, ఓ ప్యాటర్న్ వచ్చిందండి, బాగుందండి.
ఇలా ఫైవ్ కలర్స్. అవునండి, ఫైవ్ కలర్స్ వస్తాయండి. ఫైవ్ ఇలా సెట్ వైజే తీసుకోవాలి మీకు.
ఓకే
హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. మాది shop number fifty four M G market అండి. మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకు ఆన్లైన్లో అయినా సప్లై చేస్తాం. షాప్ విజిట్ చేస్తే రేట్లు అన్నీ కూడా కంఫర్టబుల్గా ఉంటాయండి. మీ రీసేలర్స్కి మంచి రేట్ మీకు వస్తుంది.
ఓకే
దాంట్లోనే ఇందాక చూపించిన దాంట్లోనే ఇలాగ డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
ఓకే అండి, సెట్ సెట్కి ఇలా డిజైన్ మారుతుంది అనమాట అండి.
డిజైన్స్ మారిపోతాయండి. పళ్ళు కూడా అన్ని డిఫరెంట్ మోడల్స్ వస్తాయి.
ఓకే అండి, కలంకారీ ప్యాటర్న్ వచ్చిందండి, బాగుందండి. ఇది ఇంకా బాగుందండి పళ్ళు.
ఆన్లైన్ స్టైల్లో మీరు రీసేలర్ చేసుకున్నా కూడా డిఫరెంట్గా ఉంటాయండి మోడల్స్ అన్ని కూడా.
అవునండి, ఆన్లైన్ మోడల్స్ అండి ఇవి, ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న మోడల్స్ అండి ఇవి.
డిఫరెంట్ మోడల్స్ అండి. సిల్క్ కోట అండి. మీకు మొత్తం జరీ వీవింగ్ వస్తుందండి బార్డర్.
ఓకే అండి,
సిల్క్ కోట అండి. ఇది కూడా బెనారస్ ఐటమ్ అండి, ఫ్యాన్సీ ఐటమ్.
మంచి క్వాలిటీ ఐటమ్ ఉన్నాయండి మీ దగ్గర.
డిఫరెంట్ మోడల్స్ ఉంటే క్వాలిటీ ఐటమ్ మెయింటైన్ చేస్తాం.
డిఫరెంట్ మోడల్స్ అండి ఇవి. ఫ్యాబ్రిక్ అనేది ఏంటంటే షాప్కి వచ్చి చూస్తే ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది మీకు అర్థమైపోతుందండి.
అవునండి,
ఇదంతా కూడా మైన్ క్వాలిటీ ఉందండి, ఫ్యాబ్రిక్ బాగుందండి.
అవునండి,
మా ఏరియాలో మంచి క్వాలిటీ వెళ్తుంది అన్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది.
చాలా క్లాస్గా ఉంటుంది. ఇది డిజిటల్ బర్బరీ అండి, బెనారస్ ఐటమ్ అండి.
ఓకే అండి,
ఇది స్మూత్ వస్తుందండి క్లాత్. మీకు ఇంత ముందు స్టిఫ్నెస్ వచ్చేది, ఇది బాగా స్మూత్ వస్తుందండి.
అవునండి. ఓకే అండి, అవునండి, బర్బరీలో ఇది స్మూత్ వచ్చింది.
చాలా డిఫరెంట్గా ఉంటుంది. డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి ఇలాగా.
ఓకే అండి,
డిఫరెంట్ మోడల్, కాపర్ వస్తుంది అండి బార్డర్, పళ్ళు
పళ్ళు రిచ్ పళ్ళు కాపర్ వచ్చిందండి. ఓకే అండి,
క్లాస్ ఐటమ్. ఇలా ఎయిట్ కలర్స్ వస్తుందండి. సెట్ వైజ్ తీసుకోవాలండి మా దగ్గర.
సెట్కి ఎయిట్ వస్తాయండి.
ఎయిట్ వస్తాయండి.
బ్లౌజ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి.
కాంట్రాస్ట్ వస్తుందండి. బుటీస్ వస్తాయండి. డిఫరెంట్ గా ఉంటుంది మొత్తం బ్లౌజ్ అంతా కూడా.
ఓకే అండి,
మీకు హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. షాప్ విజిట్ చేయండి. Shop number fifty four M G market అండి.
ఓకే అండి,
శ్రీ విజయ గణపతి శారీస్ అండి. మీకు ఐటమ్ అంతా కూడా డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. ఇప్పుడు ఉన్న ఐటమ్లు కూడా మీరు మళ్ళీ ఉండకపోవచ్చు కూడా కొన్ని రోజులు.
ఓకే అండి,
ఇంకా కొత్త మోడల్స్ వస్తూనే ఉంటా ఉంటాయండి. ఐటమ్స్ మారిపోతూ ఉంటాయి.
ఓకే అండి,
డిఫరెంట్ మోడల్స్ అన్నీ ఉంటాయండి. ఒకసారి విజిట్ చేయండి, మీకు ఐడియా వస్తుంది. సెట్ వైజ్ కావాలన్న వాళ్ళు ఎవరైనా సరే రీసేలర్స్ ఫోన్ చేయండి. మీకు అన్ని ఎప్పుడు అందుబాటులోనే ఉంటాం. ఇదొక ఐటమ్ అండి. బ్లౌజ్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ హ్యాండ్ వర్క్ ఇస్తారండి.
ఓకే అండి,
డిఫరెంట్ మోడల్స్ వస్తాయి. పళ్ళు ఇలా వస్తుంది.
రిచ్ పళ్ళు.
శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ వర్క్ అండి. నేను ఓన్లీ ఒకటి శాంపుల్ కోసమే చూపిస్తున్నాను అండి. ప్రతి దాంట్లో కూడా డిజైన్స్ వస్తాయండి.
ఓకే అండి, అంటే సెట్ సెట్కి డిజైన్ అనేది మారుతుంటుందండి.
డిజైన్స్ మారి మారిపోతూ ఉంటాయి.
ఓకే అండి, ఓకే అండి, మనం ఒక సెట్ మాత్రమే చూస్తున్నాము, సెట్లో ఆ డిజైన్ చూస్తున్నాం.
మోడల్స్ అనేవి మారిపోతూ ఉంటాయండి. అవునండి, డిజైన్ అనేది మారిపోతాయండి.
సెట్ సెట్కి డిజైన్ అనేది మారుతుంది.
ఇవి ఎయిట్ కలర్స్ వస్తాయి. ఎయిట్ సెట్ వైజ్ తీసుకోవాలండి.
ఓకే,
రేట్ మీకు మంచి రేటు వస్తుంది ఉంటుందండి.
మగ్గం వర్క్ వచ్చిందండి, బాగుందండి, బాగా వచ్చింది.
మీకు హోల్సేల్ ప్రైజే పడుతుందండి. ఇది యాపిల్ ఐటమ్ అండి, సాన్వి ఐటమ్. మార్చ్ మలో అని చెప్పి కొత్తగా వస్తుంది కదా క్లాత్, దాంట్లో ఇమిటేషన్ అండి.
ఓకే అండి, మాష్మలో. అవునవునండి, కొత్తగా మాష్మలో అనే ఐటమ్ వస్తుంది.
దాంట్లో ఇమిటేషన్ అండి ఇది.
ఆహా, ఓకే అండి.
చాలా క్లాస్ గా ఉంటుంది.
ఓకే
క్వాలిటీ చూసుకోండి. బార్డర్ కూడా మీకు డిఫరెంట్ బార్డర్ వస్తుంది.
ఓకే అండి, బాగుంది.
ఇలా సిక్స్ సిక్స్ కలర్స్ వస్తాయండి. అన్ని డార్క్ కలర్స్ వస్తాయి.
అవును,
డిఫరెంట్ మ్యాచింగ్ అండి. ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
డిజిటల్ బ్లౌజ్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది. సిక్స్ కలర్స్ అండి ఈ ఐటమ్.
ఓకే అండి.
దీంట్లో కలర్స్ ఉంటాయి. హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. చూడండి ఒకసారి షాప్ విజిట్ చేయండి. రేటు మాత్రం రీజనబుల్ గానే ఉంటుందండి. మీకు మార్కెట్ రేట్ మీద ఒక ఐదు రూపాయలు తక్కువే ఉంటుంది. కానీ మీరు ఒకసారి అబ్జర్వేషన్ చేస్తే మీకు ఐడియా వస్తుందండి.
అదండి అదండి. ఈ షాప్ లో క్వాలిటీ ఎలా ఉంది, ఇక్కడ కాస్ట్లు ఎలా ఉన్నాయి, ఎక్కడ ఇంకో షాప్ లో ఎలా ఉంది క్వాలిటీ, ఆ కాస్ట్లు ఎలా ఉన్నాయని చూసి తెలిసిపోద్దండి ఆ తేడా అనేది
ఒకసారి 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 వచ్చి విజిట్ చేస్తే మీకు ఐడియా వస్తే నచ్చితేనే తీసుకోండి.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
అది బాగుంటుంది.
అవునండి.
హోల్సేల్ ప్రైజే పడుతుంది. ఇది ఒక మోడల్ అండి.
ఓకే అండి.
సిల్వర్ జార్జెట్ వస్తుంది కదండి, దాంట్లో ఇప్పుడు బెల్ట్ వర్క్ వచ్చి బ్లౌజ్ వర్క్ వస్తుందండి.
అవును. ఓకే అండి.
ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి. మీకు రేట్ రీజనబుల్ గా ఉంటుందండి. హోల్సేల్ ప్రైస్ పడుతుంది. ఒకసారి షాప్ విజిట్ చేయండి, మంచి రేట్ పడుతుందండి. రేట్ ఏది కూడా మేము ఓపెన్ చేయట్లేదండి.
ఓకే అండి.
రీసేలర్స్ ఇబ్బంది పడుతున్నారని చెప్తే రేటు ఎవరికి చెప్పట్లేదు. షాప్ ఒకసారి వస్తేనే మీకు ఐడియా ఉంటుంది. ఇక బ్లౌజ్ వర్క్, బెల్ట్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు బెల్ట్ వచ్చిందండి, బాగుంది.
క్వాలిటీ కూడా ప్యూర్ జార్జెట్ వస్తుంది అండి. మోడల్ డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే అండి, క్వాలిటీ బాగుంది. అవునండి.
ఇలా సిక్స్ కలర్స్ సెట్ వైజే తీసుకోవాలండి. లూజ్ మాత్రం ఉండదు, సింగిల్స్ ఉండవండి.
ఓకే అండి. ఓకే అండి.
ఇలా లంగావని స్టైల్ వస్తుంది, పాట్లీ style, half and half డిఫరెంట్ గా ఉంటుంది.
okay అండి, బాగుందండి.
కలర్స్ అన్ని కూడా ప్యూర్ జార్జెట్ మీద వస్తుందండి.
ఓకే అండి.
క్లాత్ కూడా చాలా స్మూత్ అండి, pure georgette, different model, shibori design అండి.
okay అండి, షుగర్ డిజైన్ వచ్చిందండి.
ఇలాగే వస్తుందండి సేమ్. సిక్స్ కలర్స్ సెట్ తీసుకోవాలండి.
సేమ్ అలా ఉంటుంది. ఓకే అండి.
డిఫరెంట్ గా ఉంటుంది మోడల్. ఇదో మోడల్ అండి, జార్జెట్ లోనే వస్తుందండి.
ఓకే అండి.
స్టోన్ వర్క్ వస్తుందండి ఇలా.
ఓకే అండి.
ఇదంతా కూడా
శారీ అంతా షిబోరి స్టైల్ వచ్చిందండి.
అవును, గోల్డ్ వర్క్ కూడా వస్తుంది, గోల్డ్ పెయింట్ వస్తుంది.
గోల్డ్ వర్క్, గోల్డ్ పెయింట్ వచ్చింది.
ఇలా వస్తుందండి శారీ.
ఓకే అండి.
సిక్స్ కలర్స్ సెట్ ప్రైస్ తీసుకోవాలండి. మంచి రేట్ పడుతుంది మీకు, హోల్సేల్ ప్రైస్ పడుతుంది. డిఫరెంట్ గా ఉంటాయి మోడల్స్ అన్ని కూడా.
క్వాలిటీ కూడా బాగుందండి.
ప్యూర్ జార్జెట్ అండి.
ఓకే అండి, మంచి క్వాలిటీ వచ్చిందండి.
క్లాత్ చూసుకోండి, చాలా బాగుంటుంది, క్లాస్గా ఉంటుంది.
ఆ లైన్స్ కూడా వచ్చాయండి, సిల్వర్ లైన్స్ వచ్చాయి.
ఆ లైన్స్ సిల్వర్ లైన్స్ వస్తాయండి.
ఓకే అండి.
డిఫరెంట్ గా ఉంటుంది మోడల్. ఇదో మోడల్ అండి, వీవింగ్ స్టైల్లో వస్తుంది.
ఓకే అండి.
Class item, full stone work వస్తుంది. డిఫరెంట్ గా ఉంటుంది అండి. డిజైన్ కూడా డిఫరెంట్ మోడల్ అండి.
ఓకే అండి. అంతా వీవింగ్ వచ్చింది, పైన స్టోన్ వర్క్ వచ్చింది.
స్టోన్ వర్క్ వస్తుంది. మల్టీ మీనా అండి.
మల్టీమీనా. ఓ రిచ్ పళ్ళు వచ్చిందండి.
పళ్ళు ఇలా వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుంది. క్లాస్ గా ఉంటుంది, డిఫరెంట్ అలా ఉంటుంది.
పట్టు శారీ కట్టుకుంటే ఎలా ఉంటుంది అంత బాగుంటుందండి ఇది. పట్టు శారీ మీద అందంగా ఉంటుందండి ఇది.
ఇలా మీనా వర్క్ డిఫరెంట్ గా ఉంటుంది. శారీ మొత్తం అలా ఫుల్ వర్క్ అండి.
ఓకే అండి.
బ్లౌజ్ ఇలా జకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి, ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఓకే అండి.
హ్యాండ్స్ బార్డర్ వర్క్ కూడా క్లాస్ గా ఉంటుందండి మొత్తం.
హ్యాండ్స్ బార్డర్ వచ్చిందండి. ఓకే అండి.
ఇలా eight colours set wise తీసుకోవాలి.
set wise తీసుకోవాలి. ఓకే అండి.
డిఫరెంట్ మోడల్ అండి. ఇది డోలా సిల్క్ అండి. ఇది ఒక మోడల్ వస్తుంది.
ఓకే అండి.
డిఫరెంట్ మోడల్, స్మూత్ క్లాత్ అండి.
ఫ్యాన్సీ బాగుందండి.
డిఫరెంట్ గా ఉంటుంది.
డోలా సిల్క్ లో వచ్చిందండి.
డోలా సిల్క్ లోనే డిఫరెంట్ గా ఉంటుందండి.
బాగుందండి, క్వాలిటీ బాగుందండి.
ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది అండి.
ఓకే అండి.
క్లాస్ గా ఉంటాయి. కలర్స్ కూడా డస్టీ కలర్స్ అండి అన్ని కూడా.
బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి.
డిఫరెంట్ గా ఉంటుందండి. సిక్స్ సెవెన్ కలర్స్ అండి. సెట్ వైజ్ తీసుకోవాలి.
సెట్కి సెవెన్ వస్తాయండి ఇవి.
సెట్ సెవెన్ వస్తాయండి.
ఓకే అండి.
మీకు హోల్సేల్ ప్రైస్ పడుతుందండి. ఏది కూడా రేట్ రివీల్ చేయట్లేదండి.
అదే అండి, రేట్ రివీల్ చేయట్లేదు. రేట్ చెప్తే బాగుంటుంది కదండి.
రేట్లు చెప్తున్న కాడి నుంచి రిటైలర్స్ కి కూడా రేట్ తెలిసిపోతుందండి.
ఓకే అండి.
హోల్సేల్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారండి. దానివల్ల మేము రేట్ ఏది కూడా రివీల్ చేయట్లేదండి.
అదే అండి, కొంతమంది ఏమంటే రేట్ చెప్తే మేము బుక్ చేసుకుంటాం కదా, రేట్ చెప్పొచ్చు కదా, రేట్ చెప్తే మాకు తెలుస్తుంది కదా అన్నట్టుగా చాలా మంది అంటున్నారండి.
కరెక్ట్ కరెక్టే అండి. అది రిటైలర్స్ కూడా తెలిసిపోతే వాళ్ళు ఇంకేం సేల్స్ చేస్తారండి. ఇప్పుడు మా వీడియో వాళ్ళతో పాటు వాళ్ళు చూసారనుకోండి, వీళ్ళు వేసుకున్న రేటుకి వంద రెండు వందలు ఎక్స్ట్రా వేసుకుని అమ్మితే వాళ్ళకి ఇబ్బంది పడతారు కదా అని మేము రేట్ ఏది రివీల్ చేయట్లేదండి.
ఓకే అండి. అవునవును. ఓకే అండి.
హోల్సేల్ అనేది ఎప్పుడు కూడా సైలెంట్ గా ఉండాలండి.
అదంటారా? సరే అండి.
ఇది ఒక మోడల్ అండి. వామ్ సిల్క్ వస్తుంది.
Palm silk. Okay అండి.
వామ్ సిల్క్ లో సిల్వర్ జరీ అండి. డిఫరెంట్ గా ఉంటుంది మోడల్.
ఓకే అండి, బాగుందండి. అవి క్వాలిటీ చాలా బాగుందండి మోడల్.
క్లాస్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా అఫీషియల్. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి అన్ని మ్యారేజ్ సీజన్ ఐటమ్స్ వచ్చాయండి.
అవునవునండి. ఓకే అండి.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
శారీ మొత్తం ఇలా సెల్ఫ్ డిజైన్ అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి.
కాంట్రాస్ట్. ఓకే అండి.
సిక్స్ కలర్స్ కూడా, ఫైవ్ కలర్స్ కూడా వాటర్ కలర్స్ వస్తాయండి. మీకు ఏదైనా కూడా ఫ్యాన్సీగా ఉంటుంది.
ఓకే అండి.
మీకు రేటు డిఫరెంట్ గా ఉంటుంది.
అవునండి, ఫ్యాన్సీగా ఉంది, బాగుందండి. లైట్ వెయిట్ గా కూడా ఉందండి.
లైట్ వెయిట్ అండి. ఫుల్ స్మూత్ క్లాత్ అండి.
అవునండి, ఫ్యాన్సీ.
అంతా ఫ్యాన్సీ ఐటమ్ డిఫరెంట్ గా ఉంటుంది అండి మోడల్ వచ్చి.
ఓకే అండి. ఫైవ్ కలర్స్ కూడా బాగున్నాయండి.
బాగుంటాయండి. డిఫరెంట్ కలర్స్ వస్తాయి మీకు.
ఓకే అండి.
ఇవి ఇప్పుడున్న కలర్స్ ఫైవ్ కలర్స్ మళ్ళీ మారిపోతూ ఉంటాయి, డిజైన్స్ మారిపోతూ ఉంటాయి.
ఆహా, ఓకే అండి. ఓకే
ఏ సెట్ వైజ్ కి ఆ సెట్ కలర్స్ మారుతూ ఉంటాయండి.
ఓకే అండి.
మీకు ఏదైనా సింగిల్ సెట్టే చూపిస్తున్నాం అండి.
ఓకే అండి. సెట్ సెట్ కి డిజైన్ అనేది మారుతుంది, కలర్స్ మారుతాయండి.
మారిపోతుంది, మోడల్స్ మారిపోతూ ఉంటాయి,
షాప్కి వస్తే నచ్చిన కలర్ నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చండి. ఇది ఫ్యాన్సీ మోడల్ అండి.
ఫ్యాన్సీ మోడల్.
బార్డర్ వచ్చి మీకు ఇలా వీవింగ్ బార్డర్ వస్తుంది.
ఓకే అండి.
నెక్స్ట్ వర్క్ బార్డర్ అండి.
ఓకే అండి. చిప్ వర్క్ వచ్చిందండి.
డిఫరెంట్ గా ఉంటుంది. డిజిటల్ స్టైల్ చాలా బాగుంటుంది అండి.
లైన్స్ చిప్ వర్క్ వచ్చిందండి, బాగుందండి.
అవునండి.
డబుల్ డబుల్ బార్డర్ వచ్చిందండి.
పళ్ళు డబుల్ బార్డర్ వస్తుందండి.
లైన్స్ పళ్ళు వచ్చింది.
పళ్ళు వస్తుందండి. క్లాస్గా ఉంటుంది.
శారీ అంతా ఫ్లవర్స్ వచ్చినాయి, పళ్ళు లైన్స్ కాంట్రాస్ట్ వచ్చింది, బాగుందండి.
ఫ్లవర్స్ అవునండి, డిఫరెంట్ గా ఉంటుంది. ఫుల్ లైట్ వెయిట్ అండి.
బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుందండి, ప్లెయిన్.
ఓకే అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చిందండి.
ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుందండి. క్లాస్ గా ఉంటుంది, డిఫరెంట్ గా ఉంటుంది, ఫ్యాన్సీ వెరైటీ.
బాగుందండి, ఎక్సలెంట్ గా ఉందండి. సరే
ఇవి నైన్ కలర్స్ వస్తాయండి. ఇలా సెట్ వైజ్ తీసుకోవాలి.
ఓకే, నైన్ కలర్స్ వచ్చాయండి.
హోల్సేల్ ప్రైస్ చాలా బాగుంటుందండి, వీలుగా పడుతుంది.
లైట్ వెయిట్ గా కూడా ఉందండి, బాగుందండి.
అవునండి, షాప్ ఒకసారి విజిట్ చేయండి. యాభై నాలుగు షాప్ ఉంది మీకు ఎంజీ మార్కెట్. చాలా క్లాస్ లో ఉంటుంది ఐటమ్. ఫ్యాన్సీ వెరైటీస్ ఎప్పటికప్పుడు అవైలబుల్ టు మారిపోతూనే ఉంటాయండి. ఇది డిజిటల్ లంగావని స్టైల్ వస్తుందండి.
ఓకే అండి.
డిఫరెంట్ గా ఉంటుంది మోడల్. ఇలా ఎయిట్ కలర్స్ సెట్ వైజ్ తీసుకోవాలి. కాంబో ప్యాక్ అండి.
ఓకే అండి.
మీకు ఏదైనా సెట్ వైజ్ ఉంటుంది. క్లాత్ కూడా ప్యూర్ జార్జెట్ అండి. ఇలా వస్తుంది శారీ, క్లాస్ గా ఉంటుంది.
ఇప్పుడు మళ్ళీ బాగా ఈ స్టైల్ వస్తుందండి, లంగావణి మోడల్ వస్తున్నాయండి.
అవునండి, పార్టీ స్టైల్ ఎక్కువ వాడుతున్నారు.
పార్టీ స్టైల్ ఎక్కువ వస్తున్నాయండి.
ఇదిగోండి పార్టీలు ఇలా వస్తుంది అన్నమాట.
ఓకే.
ఓకే అండి, బాగుందండి.
క్లాస్ గా ఉంటుంది. పార్టీకి సంబంధించి బ్లౌజ్ కూడా అదే వస్తుంది అన్నమాట.
బ్లౌజ్ కూడా అదే వస్తుందేమండి. ఓకే అండి.
సెల్ఫ్ డిజైన్ ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఎయిట్ కాంబో ప్యాకే తీసుకోవాలి, మీకు హోల్సేల్ ప్రైస్ పడుతుందండి రేట్ కూడా.
ఓకే,
ఇది డిజిటల్ జార్జెట్ అండి, గోల్డ్ జార్జెట్ మీద వస్తుంది. గోల్డ్ పోయినసారి సిల్వర్ ఇచ్చానండి, ఈసారి గోల్డ్ అండి.
గోల్డ్ వచ్చిందండి.
డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే అండి.
ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇస్తాడండి.
ప్లెయిన్ ఇచ్చాడండి, బాగుందండి.
చాలా బాగుంటుంది. ప్యూర్ జార్జెట్ అండి, చాలా స్మూత్ క్లాత్ వస్తుందండి.
ఓకే అండి.
డిఫరెంట్ గా ఉంటుంది. మొత్తం ఇవి ట్వెల్వ్ కలర్స్ వస్తాయండి.
సెట్కి ట్వెల్వ్ వస్తాయండి.
ట్వెల్వ్ వస్తాయండి. ఇది కావాలంటే హాఫ్ సెట్ కూడా ఇస్తామండి. అంటే six colours minimum six colours తీసుకోవాలండి.
ఓకే అండి. ఓకే అండి, బాగుందండి.
ఇలా ట్వెల్వ్ కలర్స్ వచ్చిన మోడల్స్ మాత్రమే హాఫ్ సెట్ అనేది ఇస్తామండి.
అలాగే హాఫ్ సెట్. ఓకే అండి, చాలా బాగున్నాయండి.
క్లాస్గా ఉంటుందండి ఐటమ్, డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే అండి.
ఇది ఎప్పటికప్పుడు డిజైన్స్ కూడా మారిపోతూ ఉంటాయండి, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి.
ఓకే అండి.
మీకు రేటు రీజనబుల్ రేటే వస్తుందండి. ఇది డిజిటల్ అండి.
ఓకే అండి.
శారీ బార్డర్ అంతా డిజిటల్ వస్తుంది, పైన ఏమో థ్రెడ్ వర్క్ వస్తుంది అండి. క్లాస్గా ఉంటుంది వెరైటీ. శారీ మొత్తం కూడా ఫుల్ వర్క్ వస్తుందండి.
బార్డర్ బాగుందండి.
డిఫరెంట్ గా ఉంటుంది మోడల్. శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వస్తుందండి.
డిజిటల్ ప్రింట్ వచ్చిందండి, త్రీ డీ డిజిటల్ ప్రింట్లో వచ్చిందండి.
పళ్ళు కూడా డిజిటల్ బ్లౌజ్ పళ్ళు వస్తుందండి.
ఓకే
బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజే వస్తుందండి. బ్లౌజ్ పళ్ళుకు సంబంధించిన స్టైల్లోనే ఉంటుందండి.
ఓకే అండి, ఉంటుందండి, బాగుందండి.
శారీ మొత్తం డస్టీ కలర్స్ అండి. ఇవన్నీ కూడా సిక్స్ కలర్స్
మిడిల్లో శారీ అంతా కూడా వర్క్ వచ్చింది.
వర్క్ వస్తుందండి.
ఓకే అండి.
క్లాత్ ఏమో ప్యూర్ జార్జెట్ అండి. హోల్సేల్ ప్రైజే పడుతుందండి మీకు.
ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఫ్యాబ్రిక్ బాగుంటుందండి.
ఓకే అండి.
డిఫరెంట్ మోడల్. ఇది ఒక మోడల్ అండి.
ఓకే అండి.
ఇదంతా ప్రింట్ వస్తుందండి.
ఆహా, ప్రింట్ వచ్చింది.
బ్లౌజ్ ఏమో thread work, white white blouse work వస్తుందండి.
ఓకే అండి.
క్లాస్ గా ఉంటుంది ఐటమ్. ఇదిగోండి ఇలా శారీ మొత్తం.
ఓకే అండి.
ఇది బ్లౌజ్ అండి.
ప్రింట్ ఇలా వచ్చిందండి. ఓకే,
అవునండి, శారీ మొత్తం ఫుల్ వర్క్ అండి. ఆరు కలర్స్ అండి, సిక్స్ కలర్స్ అవుతాయి.
సిక్స్ కలర్స్ వచ్చి బ్లౌజ్ వర్క్ అండి అది.
అవునండి, ఇది మాత్రం ప్రింట్ అండి.
ఓకే, కాంట్రాస్ట్ బాగుందండి. ఓకే అండి.
క్లాస్ గా ఉంటుంది ఐటమ్.
సెట్కి సిక్స్ వస్తాయి.
ఇది ఒక మోడల్ అండి. ఇది షేడెడ్ వస్తుందండి.
ఓకే అండి.
ఇలా six colours six set price తీసుకోవాలండి.
okay
మీకు హోల్సేల్ ప్రైస్ పడుతుందండి.
ఓకే
క్లాస్ ఐటమ్ అండి, యాపిల్ ఐటమ్ అండి, బ్రాండెడ్ క్లాస్ గా ఉంటుందండి శారీ మొత్తం కూడా.
బాగుందండి. డార్క్ అండ్ లైట్ షేడ్లోకి వెళ్ళిపోయిందండి.
ఇది బ్లౌజ్ ఇలాగా బుట్టి వస్తుందండి. పళ్ళు ఏమో లైన్స్ వస్తుందండి.
పళ్ళు లైన్స్ వచ్చాయి. ఓకే అండి.
క్లాస్ గా ఉంటుంది ఐటమ్. సిల్వర్ లైన్స్ అండి అంతే.
ఓకే అండి.
సిక్స్ కలర్స్ అండి. ఇది అమ్ముకోవడానికి వీలుగా ఉంటాయండి సేల్స్ రీసెల్లర్స్ కి, డైలీ యూజ్ కి
క్వాలిటీ బాగున్నాయండి మీ దగ్గర అన్నీ కూడా కూడా చూడడానికి క్వాలిటీ బాగున్నాయండి.
అన్ని క్వాలిటీ. అవునండి, ఇది ఒక మోడల్ అండి.
ఓకే,
డిజిటల్ జార్జెట్ అండి. ఇది డిఫరెంట్ గా ఉంటుంది.
డిజిటల్ జార్జెట్.
స్మూత్ క్రేప్ స్టైల్ వస్తుందండి ఫినిషింగ్.
ఓకే అండి.
క్లాత్ చూసుకోండి, చాలా బాగుంటది. శారీ మొత్తం ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
చిన్న చిన్న బుటీస్ వచ్చాయండి, వీవింగ్ బుటీస్.
చిన్న చిన్న పుట్టి వీవింగ్ వస్తుందండి, డిజిటల్ వస్తుంది.
ఓకే అండి.
పళ్ళు ఇది కాంట్రాస్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది.
రిచ్ పళ్ళు అండి, కాంట్రాస్ట్.
క్లాస్ గా ఉంటుందండి ఐటమ్. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఏమో బుట్టీస్ వస్తాయండి, వీవింగ్ బుటీస్ తో వస్తాయండి.
ఓకే అండి, వీవింగ్ బుటీస్తో వచ్చాయి.
డిఫరెంట్ గా ఉంటుంది. అన్ని కూడా వాటర్ కలర్స్ వస్తాయండి.
శారీ స్మూత్గా బాగుందండి.
డిఫరెంట్ గా ఉంటుందండి ఐటమ్.
ఓకే అండి. మోడల్స్ అన్నీ కూడా బాగున్నాయండి మీ దగ్గర. ఓకే
అన్ని నెంబర్ వన్ ఐటమ్స్ ఉంటాయి. ఫ్యాన్సీ బెనారస్ సూరత్ బెంగళూరు ఐటమ్స్ అన్ని అవైలబుల్గా ఉంటాయండి. ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ వస్తూ ఉంటుంది, మారుతూ ఉంటుంది. ఇలా ఫ్యాన్సీ వెరైటీస్ దేనికి అది మోడల్స్ బాగుంటాయండి.
ఓకే అండి.
ఇది జకాట్ బుటీ వస్తాయండి. అంటే మీకు శాంపుల్ కోసం చెప్తున్నాను. ఇది మామూలుగా మార్కెట్ అంతా కూడా ఫైవ్ హండ్రెడ్ అమ్ముతారండి. మా దగ్గర ఫోర్ ట్వంటీ రూపీసే పడుతుందండి. అది సింపుల్ గా చెప్పడం కోసం చెప్పానండి.
ఆహా, ఓకే
ఒకసారి మీరు విజిట్ చేయండి, మీకు ఐటమ్ అంతా కూడా డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే
క్యాటలాగ్ వెరైటీ ఉంటుంది, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంటాయండి, పార్టీ స్టైల్స్ ఉంటాయి, డైలీ యూజ్ వీవింగ్ క్వాలిటీస్ అన్నీ ఉంటాయండి. క్లాస్ ఐటమ్స్ ఉంటాయండి.
ఓకే అండి.
ఇవేమో సిల్వర్ జార్జెట్స్ అండి, కాంట్రాస్ట్ బార్డర్స్ కి వస్తాయండి.
ఆహా, ఓకే అండి.
అన్ని డిఫరెంట్ గా ఉంటాయండి. ఇవేమో ప్యూర్ జార్జెట్స్ అండి. అన్ని వీడియోలో చూపించాలంటే కష్టం అవుతుందండి, దాని గురించి చూపించండి.
ప్యూర్ వచ్చిందండి, ప్యూర్ క్వాలిటీ వచ్చింది.
ప్యూర్ క్వాలిటీ అండి. ఇదేమో రా సిల్క్ అండి. ఇలా డిఫరెంట్ వెరైటీస్ వస్తూ ఉంటాయండి.
ఓకే అండి.
మీకు అన్ని ఫ్యాన్సీ మోడల్స్ అన్ని కూడా ఉంటాయి. ప్యూర్ జార్జెట్ ఐటమ్స్ అన్ని కూడా డిఫరెంట్ గానే ఉంటాయండి.
ఓకే అండి.
ఇలా క్యాటలాగ్ ఐటమ్ అంతా ఉంటాయండి. గిన్నారడు ఈ మీకు జశ్వంత్, యాపిల్, ఎంటీ అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయండి. క్యాటలాగ్ అన్ని వెరైటీస్ మీకు ఎప్పటికప్పుడు అవైలబిలిటీ మారిపోతూ ఉంటాయండి.
ఓకే అండి.
అన్ని కూడా వీడియోస్ లో చూపించలేము, కొన్ని రకాలు చూపించలేదు. మీరు ఎప్పుడు షాప్కి విజిట్ అయితే మీకు రకాలు మారిపోతూ ఉంటాయి. పార్టీ స్టైల్స్ లో డార్క్ ఐటమ్స్ కూడా ఉంటాయండి.
ఓకే అండి.
ఇలా ఫ్యాన్సీ వెరైటీ ఉంటుందండి.
ఓకే అండి.
హ్యాండ్లూమ్ ఐటమ్స్ ఉంటాయండి, దానికి వేరేగా వీడియో కూడా చేస్తాను.
ఓకే అండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.